హాయ్ అండి, welcome back to my channel Vanisatheesh vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మా పల్లెటూరు అండి. ఇదైతే మా సొంత ఊరు. ఇది అంటే మా అత్త వాళ్ళ ఊరండి. మేమైతే బెంగళూరులో ఉంటాము. ఎప్పుడైనా ఒకసారి ఇలా పల్లెటూరుకి అయితే వెళ్తూ ఉంటామండి. ఊళ్ళల్లో అయితే మంచు చూడండి ఎలా పడుతుందో, ఎక్కువగా అయితే ఉందండి మంచు ఊళ్ళలో. సిటీలోనే తక్కువ అనుకుంటానండి, కానీ ఊళ్ళల్లో అయితే మంచు చాలా ఎక్కువగానే ఉంటుంది. చెట్లు కూడా కనిపించవు, మనుషులు ముందు మనకి ఎదురుగా వస్తున్నా కూడా మనుషులు కనిపించరండి, అంత హెవీగా అయితే ఉంటుంది మంచు. అప్పుడే సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయినాయి. ప్రతి ఇంటి ముందర గొబ్బెయ్యలు అయితే పెడుతున్నారు. పల్లెటూరులో అయితే అందాలు చాలా బాగానే ఉంటాయి. కాకపోతే మనం అన్ పల్లెటూరులో ఉన్న సిటీలో ఉన్న ఉన్న వాళ్ళ బాధలు వాళ్ళకి తప్పవు కదండి. సిటీలో ఉంటే మాత్రము ఊరికే ఉన్నా రాదు, పల్లెటూరులో కూర్చొని ఖాళీగా ఉన్నా ఏమీ రాదండి. మనం కష్టపడితేనే ఎక్కడైనా కానీ మనకి మర్యాద అనేది ఉంటుంది. ప్రతి ఊర్లోనూ, ప్రతి విలేజ్లోనూ, ప్రతి సిటీలోనూ వాళ్ళ వాళ్ళ కష్టం వాళ్ళకి తప్పదండి. దేవుడు రాసిన రాత ఎవరూ మార్చలేరు. కాబట్టి పల్లెటూరు అందాలు పల్లెటూరువే, సిటీ అందాలు సిటీ అందాలే అండి. కాకపోతే ఊరికి వెళ్ళినప్పుడు తోట అయితే కొంచెం దున్నాల్సింది అయితే ఉండిందండి. అదైతే దున్నడానికైతే మా బాబు ట్రాక్టర్ అయితే తగిలించుకొని రోటరీ అయితే వేసుకొని రోటరీ వేయడానికి అయితే వెళ్తున్నాడు. మంచు అప్పటికే హెవీగా ఉంది, తోటలో అయితే కూడా ఏమీ కనిపించదు. కానీ వేయాలి వేయాలి అని అయితే అయితే తగిలించుకొని అయితే వెళ్తున్నాడు. ఆల్రెడీ దున్ని మడకలతో అయితే దున్నేశారండి. ఇదైతే రోటరీ వేయడానికి అయితే వెళ్తున్నారు. తోట చూడండి, తను చెప్తే కూడా వినలేదండి. మార్నింగే లేచి అయితే తోట దగ్గరికి అయితే వచ్చేసాడు. ట్రాక్టర్ దున్నడం అంటే తనకు చాలా ఇష్టం, అందుకని ట్రాక్టర్ అయితే తగిలించుకొని వెళ్తూ ఉన్నాడు. మంచు అయితే చాలా ఎక్కువగానే ఉందండి. ఇవైతే మంచు గూళ్ళు కడుతుంటాయి కదండి కింద, అంతే అలాంటి మంచు గూళ్ళు అండి అవి. మంచు తెర ఫాగ్లా ఎంత బాగా కట్టాయండి. సాలి పురుగులు అంటారు కదండి, అవైతే కట్టాయి అక్కడ. సాలి పురుగులు కాదండి, సారీ, ఇది స్పైడర్ మ్యాన్స్ అంటారు కదండి, అవైతే గూళ్ళు అయితే కట్టుకుంటూ వెళ్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుందండి వాటిని చూసినప్పుడు. ఆ సాలి స్పైడర్ మ్యాన్స్ని మనం ముట్టుకున్న తక్షణమే మటి మళ్ళీ వాటి దారానంతా ఎంత బాగా లాక్కొనేస్తాయండి. వాటికి ఉన్నంత తెలివి కూడా మనకి లేదండి. చూడండి మంచు అయితే ఎలా ఉందో, చెట్లు తోటలు ఏమీ కనిపించదు. ఆ పక్క ఈ పక్క మొద్దులు ఉంటుంది, మధ్యలో అయితే ట్రాక్టర్ దున్నాలండి. అతను రోటరీ వేసుకొని అయితే వెళ్తానే ఉన్నాడు. చెప్తే కానీ ఏమీ వినడు. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా అయితే గడిచిందండి పల్లెటూరు అందాలు అయితే చాలా బాగానే ఉంటాయండి చూడడానికి. కానీ వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉండాలి కదండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలండి. ఆల్రెడీ ఒక సిక్స్ నుంచి ఎయిట్ నైన్ ఎయిట్ థర్టీ వరకు కూడా మంచిగా ఉంటుందండి. ఒక నైన్ నైన్ థర్టీ అయితే చూడండి ఎంత బాగా ఎండ అయితే వచ్చేయింది. మంచు ఎక్కువ పడితే ఎండ ఎక్కువ వస్తుంది. ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మంచు తక్కువగా ఉంటే మన్ ఎండ కూడా తక్కువగానే ఉంటుందండి. సూర్యుడు కూడా వచ్చేసాడు. ఎంత బాగుంది చూడండి చూడడానికి. మార్నింగ్ చూడడానికి ఎలా ఉన్నింది, ఇప్పుడు చూడడానికి ఎలా ఉన్నిందో.